మనందరికీ తెలిసిన విషయమే, హత్యలు చేశారు అనే దానికంటే కూడా అత్యాచారం చేశారనో, అత్యాచార ప్రయత్నం చేశారనో, లైంగికంగా వేధించారనో, వేధిస్తున్నారనో, ఇవి చాలా పెద్ద కేసులు. సమాజం నుంచి తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదురవ్వడం, సమాజం నుంచి తీవ్రమైన ప్రశ్నలు రావడం, ఒక్కసారిగా ప్రభుత్వాలైనా పోలీసులైనా కొన్ని కీలకమైన వ్యక్తుల విషయం కీలకమైన వ్యక్తుల విషయంలో ఇటువంటి కేసులు కనుక, ఇటువంటి విమర్శలు కనుక ఎదురైతే చాలా పెద్ద చర్చకు కారణమవుతాయి ఇవి. కానీ కొన్ని రోజుల నుంచి అనే కంటే కూడా కొన్ని నెలల నుంచి కూడా జుట్టు పిక్కున నాకు అర్థం కాని విషయం ఏంటంటే, సీరియస్లీ జుట్టు బట్టిగా పిక్కు పిక్కున నాకు అర్థం కాని విషయం, నారాయణ విద్యా సంస్థల అధినేత నారాయణ, మాజీ మినిస్టర్, తెలుగుదేశం పార్టీ నుంచి నెక్స్ట్ పోటీ చేయబోవడం కోసం రేసులో ఉన్నటువంటి వ్యక్తి, సమాజంలో పెద్ద మనిషి, మా అన్ని అంతకు మించి విద్యా సంస్థలు నడుపుతున్నటువంటి వ్యక్తి, నోట్ that point, విద్యా సంస్థలు నడుపుతున్నటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి మీద స్వయాన వాళ్ళ తమ్ముడి భార్యనే లైంగిక ఆరోపణలు చేస్తే, తీవ్రంగా వేధిస్తున్నారని చెప్పి ఆరోపణలు చేస్తే, భర్త నుంచి మెంటల్ టార్చరు, బావ నుంచి ఫిజికల్ టార్చరు ఎదురవుతుంది అని చెప్పి అన్ని విమర్శలు చేస్తే, అసలు ఒక్కరైనా ఆయన మీద కేసు పెట్టి, కేసు పెట్టకపోయారు, నోటీసులు ఇచ్చి వివరణ కూడా ఎందుకు తీసుకోలేదు? నెత్తి జుట్టు పిక్కున్నా నాకు అర్థం కాదు. అదే ఒకరు లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్నారు అని అంటే ఎవరి విషయంలో ఇలాగే స్పందిస్తారా? సరే, ఇన్ని రోజులు తెలంగాణలో ఉన్నారు, తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోలేదు, పోలీసులు స్పందించలేదు అనుకుందాం. ఈరోజు ఆమె ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, నెల్లూరు జిల్లా ఎస్పీ దగ్గరికి ఏమి వెళ్ళారు, స్పందనలోకి వెళ్ళారు, ఫిర్యాదు చేసే కానీ ఆమె కారు దిగి వెళ్తుంటే వాళ్ళ కుటుంబ సభ్యులు పట్టి ఆమెను లాగుతున్నారు పోనీకుండా. ఆమెమో రోడ్డు మీదనే, మీరు విజువల్ చూడండి, లాగుతున్నారు పోనీకుండా. ఆమెమో నేను పోయి పోయి కంప్లైంట్ ఇస్తా అంటుంది, నేరుగా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది, నా బావ నన్ను లైంగికంగా వేధిస్తున్నాడు అని, మా ఆయన నన్ను మానసికంగా వేధిస్తున్నాడు, నన్ను ఒక పిచ్చిదే అని చెప్పి ముద్రేస్తున్నాడు అని. మళ్ళీ నేరుగా వెళ్ళి మీడియాతో మాట్లాడుతుంది. ఆమె ఎక్కడైనా మానసిక పరిస్థితి బాగోలేదు అనే విధంగా మీరు ఒక వీడియో చూడండి, ఒక మీడియా సమావేశం ఎక్కడైనా కనిపించిందా? పోనీ పోనీ వీళ్ళు అన్నట్లు మానసికంగానే బాగోలేదా ఆమె పరిస్థితి అనుకుందాం. ఎవరు దాన్ని నిర్ధారణ చేయాలి? ఎవరు నిర్ధారణ చేయాలి? ఇటు ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఆమె పిచ్చిదంటే పిచ్చిదైపోతారా? పోనీ పిచ్చోళ్ళనే వేధించారు అనుకుందాం లైంగికంగా, వాళ్ళ మీద చర్యలు తీసుకోరా? వేధించారో లేదో అసలు అటువైపు నారాయణ వివరణ అడగాలి కదా అంటే నేను. ఆమె రోడ్డు మీదకి వచ్చి ఇలా చేస్తుంటే వివరణైనా కేసు పెట్టి ఇమీడియట్గా జైల్లో పెట్టండి అని చెప్పి అంటలేరు, కనీసం వివరణైనా అడగరా? మహిళా కమిషన్ ఉంది, అడగండి, నోటీసులు జారీ చేయండి. ఇలా అంటుంది ఏంటి మీ మీ వివరణ ఏంటి?
పిలవండి, ఆమెను పిలవండి, ఆమె వివరణ ఎందుకు తీసుకోండి. ఇప్పుడు పోలీసులు పోయి స్పందనలు కంప్లైంట్ చేశారు, పిలవండి నారాయణను, నారాయణ గారిని పిలవండి, వివరణ ఏందో అడగండి. అరే ఆమె ఆమె రోడ్డు మీద నెత్తి నోరు కొట్టుకుంటుంటే రోజు ఆమె వీడియోలు చేసి అరే నన్ను లైంగికంగా వేధిస్తున్నాను ఇట్లా చెబుతూ ఉంటే అసలు ఎందుకు స్పందించరు? ఎందుకు అటువైపు వాళ్ళకు నోటీసులు కూడా ఇవ్వరు? ఎందుకు వాళ్ళ వివరణ కూడా తీసుకోరు? ఏం అర్థం కాదు. అందరి విషయంలో ఇలా ఉండరు కదా అంట, అందరి విషయంలో ఇలా ఉండరు కదా. ఆమె పిచ్చిదని మరి ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రులు ఎక్కడైనా ఆమె టెస్ట్ చేయించండి, పిచ్చి ఆమెనా కాదా అని తెలుస్తుంది కదా. ఏమై టెస్ట్ చేయించండి ఎక్కడైనా, ప్రభుత్వమే, పోలీసులు టెస్ట్ చేయించండి తీసుకెళ్ళి, ఆ మహిళా కమిషన్ ఏమో చెక్ చేయించండి, నష్టమేముంది? అప్పుడు ఆమె చెప్పేది నిజమా అబద్ధమా ఏంటో తెలుస్తుంది కదా. సమాజంలో పెద్ద మనిషి, మంత్రిగా చేసిన వ్యక్తి, ఇంత పెద్ద విద్యా సంస్థలు నడిపే వ్యక్తి మీద ఇంత తీవ్రమైన అలిగేషన్స్ వస్తే స్పందించండి, కనీసం అడగండి ఆయన వివరణ ఏందో. సైలెంట్ ఉండిపోతారేంటి? ఎలా కుదురుతుంది అట్లయితే?